హలో అండి, అందరికీ ముందుగా నమస్తే. ఈరోజు మేము మీకు చూపిస్తున్న అపార్ట్మెంట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది ఎక్కడో కాదండి, మన గుంటూరు అమరావతి రోడ్ ఐడి హాస్పిటల్ దగ్గర మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంది. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక please like and share, subscribe. Me support అయితే చేయండి, ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. దీని కాస్ట్ వచ్చి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందల ఐదు ఎస్ఎఫ్టీ థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాము. అండ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, hundred percent vastu and loan కూడా వస్తుంది దీనికి మనకి. అండ్ కార్ పార్కింగ్ ఇవన్నీ కూడా అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. Thank you for watching.